అండి, ఇది బుధవారం సాయంత్రం వీడియో. నేను వడలు వేస్తున్నాను అనమాట. చిన్న వ్లాగ్ అండి ఇది, కంటిన్యూగా చూడండి ఎలా చేస్తున్నానో చూపిస్తాను. అండి, ఇది సాయంత్రం వీడియో, బుధవారం సాయంత్రంది. ఉద్దిబ్యాళ్ళు ఆడిచ్చాను అనమాట వడలు వేద్దామని. దీంట్లోకి ఆనియన్స్, పచ్చిమిర్చి, జీలకర్ర, ఉప్పు వేసి ఆడిచ్చినానండి మిక్సీలో. ఇవేమో పెసరబ్యాళ్ళు అండి. పెసరబ్యాళ్ళు నానబెట్టి సేమ్ ఆనియన్స్, జీలకర్ర, పచ్చిమిర్చి, ఉప్పు వేసి ఇట్లా ఆడిచ్చాను అనమాట. పొద్దున పూట్ల చేద్దామంటే కుదరడం లేదు, పిల్లలకి సెవెన్ థర్టీకే కదా అండి, అందుకే ఇలా చేస్తున్నాను. వీడియో తీయడానికి ఎవ్వరు లేరండి, అందుకే ఇలా చేస్తున్నాను. నేనే ఒక చేత్తో తీసుకుంటున్నాను. ఇట్లా ఫిల్టర్ మీద ఇలా పెట్టేసి వేస్తున్నాను. చూడండి ఎంత బాగా వస్తున్నాయి. ఇలా వేస్తుంటే ఏం కష్టం అనిపిస్తలేదు. కొన్ని వేగినాయండి ఫస్ట్ వేసినవి. తిప్పుతూ ఉండాలి కదా నిదానంగా, చాలా బాగా వస్తున్నాయి. చూడండి తీసేసినాను పక్కకి, వేగుతూ ఉన్నాయి, చాలా బాగా వస్తున్నాయి అన్నమాట. వడల కాంబినేషన్ చట్నీ చేశాను. ఇది బుడ్డల చట్నీ అండి. ఇదేమో మా చిన్న బాబుకి అనమాట, కారం లేకుండా చేస్తాను. పెసరబెల్లతో వేసిన పిండితో వేస్తున్నా అండి. సేమ్ అలానే వేస్తున్నాను, వడల్లాగే వేస్తున్నాను అనమాట. చూడండి బాగా వస్తున్నాయి ఇవి కూడా. పెసరబెల్ల పిండితో వేసానండి అండి. చూడు చాలా బాగా వస్తున్నాయి, చాలా బాగున్నాయండి. టేస్ట్ చూడాలి ఎలా వచ్చినాయో మరి. తీసేస్తున్నాను అనమాట. అవి వేగేసినాయి, ఇంకా చాలా బాగా వచ్చినాయి. చూడండి టేస్ట్ ఎలా ఉన్నాయో చూద్దాము. అమ్మా ఎట్లున్నాయి వడలు?
బాగున్నాయమ్మా.
బాగున్నాయా?
చాలా బాగున్నాయి.
నచ్చినాయా?
నచ్చినాయి, బాగున్నాయి.
మా అత్తమ్మకు నచ్చినాయా అంట అండి. నిరాలు ఎలా ఉన్నాయి నాన్న?
బాగున్నాయమ్మా.
బాగున్నాయా? ఈసారి బాగా వచ్చినాయండి.
సూపర్.
సూపర్ అని చెప్తుంది మా అత్తమ్మ.